నమస్తే, welcome to plus TV. నేను మీ యామిని. ప్రస్తుతం అంతా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు mullapudi Satyanarayana గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామణి.
గురుగారు, ఈ నెల మనకి భానుసప్తమి రాబోతుంది. ఆ రోజు ప్రత్యేకత ఏంటి, మనం ఏ విధంగా చేస్తే మంచిదంటారు?
భాను అంటే సూర్యనారాయణమూర్తి, రథసప్తమి అంటాం కదా, అలాగే ఇది కూడా భానుసప్తమి అంటాం.
ఇంకా మనకి ఎండలు కూడా బాగా వస్తూ ఉంటాయి కదా.
అవును, బాగా వస్తాయి. ఆ ఆరోగ్యం భాస్కరాదిత్యత్ అన్నారు. ఆరోగ్యం కావాలనుకున్న వాళ్ళల్లా ఎవరిని ఆరాధించాలో, ఏ దేవుణ్ణి ఆరాధిస్తే రాదు, విష్ణువో శివుణ్ణి ఆరాధిస్తే రాదు, సూర్యుడిని మాత్రమే ఆరాధించాలి. ఆదివారం మాత్రమే చేయాలి. అలాగే భానుసప్తమి, రథసప్తమి లాంటి సప్తమి తిథిన ఉపవాసం ఉండాలి, పూజలు చేయాలి. అండ్ ఆ రోజున భానుసప్తమి రోజున ఈ యొక్క సూర్యనారాయణమూర్తిని తెల్ల జిల్లేడి పువ్వులు తీసుకొస్తాం. పువ్వులు తీసుకొచ్చి కంటికి కడగకుండా తగలకుండా జాగ్రత్తగా స్వామివారికి పూజ చేస్తాం. అలాగే తెల్ల జిల్లేడి ఆకులతో కూడా మనం రథం కింద తయారు చేస్తాం. చిక్కుడు ఆకులతో రథం తయారు చేస్తాం.
రథంలాగా చేస్తుంది.
చిక్కుడు గింజలు చీపురు పుల్లలు కట్టి చిక్కుడు కాయలతో చక్కగా చేసి మనము రథంలాగా తయారు చేసి ముగ్గు వేసి సూర్యనారాయణమూర్తి యొక్క ముగ్గు వేసి మనము పాయసానాన్ని మనం నైవేద్యంగా పెట్టి సూర్యనారాయణమూర్తికి మనం నివేదన చేయాలి. ఆ రోజు సూర్యనారాయణ కంటే మూర్తి కంటే కూడా ముందే నిద్ర లేచేసి తలంటు స్నానం చేసి బట్టలు శుభ్రమైనటువంటి వస్త్రధారణ చేసి ఆరెంజ్ కలర్ కలశం అయిన గుడ్డని ఆరెంజ్ కలర్ది పెట్టి కొబ్బరికాయ పెట్టి కలశం పెడతాం. ముగ్గు వేసేసి తెల్లగుడ్డ వేసేసి ఆ తర్వాత స్వామివారికి ముఖ్యంగా నీలశంఖం పువ్వులు, తర్వాత జిల్లేడు పువ్వులు, అలాగే చామంతి పువ్వులు, ఆ సీజన్లో దొరికేటటువంటి అన్ని పువ్వులతో ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యాయ నమః అని చెప్పి మనము సూర్యునికి అష్టోత్తరం ఉంటుంది, అది చదవాలి. ఆదిత్య హృదయం ఉంటుంది, అది చదవాలి. అలాగే రథసప్తమికి ఎలాగైతే మనకి ఆ సూర్యనారాయణమూర్తి యొక్క కిరణాలు ఆయన పాదాల దగ్గర పడతాయి. రథసప్తమి ఎక్కడుంది, ఆ గుడి ఎక్కడుందంటే సూర్యనారాయణమూర్తి గుడిలో చాలా తక్కువ ఉన్నాయి.
అవును.
ఒకటి కోణార్క్లో ఉంది ఒరిస్సాలో, తర్వాత శ్రీకాకుళం జిల్లాలో అరసవెల్లి ఉంటుంది ప్రత్యేకంగా.
ప్రత్యేకత చాలా అంటారు.
ఆ యొక్క గుడి మా చిన్నప్పటి నుంచి మేము రాజమండ్రి నుంచి శ్రీకాకుళం వెళ్ళేవాళ్ళం అరసవల్లి. అక్కడ నాకు తెలుసు అనమాట. అక్కడ ముందు కొలను ఉంటుంది. ఆ కొలనులో ఇంద్రుడు ఏం చేస్తాడంటే అహల్యను పాడు చేస్తాడు. పాడు చేసి అప్పుడు గౌతమ్ మహర్షి అహల్య భర్త వచ్చి శపిస్తాడు, నీ ఒళ్ళంతా కూడా 1000 సహస్ర యోనులైపోగాక అంటాడు. అది చూస్తే అసహ్యంగా ఉంటుంది కదా యోనులంతా బాడీ నిండా. అందుకని సిగ్గుపడుతుంటే జాలిపడి గౌతమ మహర్షి శరణు పెడితే, సరే నీకు కనబడుతుంది, ప్రజలందరికీ కనబడదు అని కొంచెం అమెండ్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అది మరి ఈయన దేవతల నాయకుడు కదా, దేవతల రాజు, వెళ్ళి ఇక్కడ మీటింగ్లో కూర్చుంటే అందరికీ అవి కనబడుతుంటే ఈయన ఎవరు గౌరవిస్తారు?
హ్మ్. హ్మ్.
నువ్వు ఏ ఏ వస్తువు కోసం అయితే వచ్చావో వాళ్ళంతా అదే యోనులైపోగాక అని అనేసి చెప్పించేస్తాడు.
హ్మ్.
అందుకని అది బాగుండదని మన కవులు ఏం చేస్తారంటే పురాణాల్లో సహస్ర నయనాలు అని మనం ఆయన్ని ఇంద్రుడిని అంటాం.
ఆ!
అప్పుడు ఏం జరిగింది, అక్కడికి వెళ్ళి ఇంద్రుడు ఎవరో చెప్తే వెళ్ళి సూర్యనారాయణమూర్తి పూజ చేసుకోమని చెప్తే, ఋషులు చెప్తే అక్కడికి వెళ్ళి తన వజ్రాయుధంతో అక్కడ కొడతాడు. కొడితే అక్కడ చెరువు పుడుతుంది, సరస్సు.
హ్మ్.
ఆ సరస్సులో తాను స్నానం చేస్తాడు. స్నానం చేసిన తర్వాత మనకి అందులో స్వామివారికి దర్శనం చేసుకుంటాడు. ఆ రథసప్తమి, భానుసప్తమి లాంటి రోజుల్లో అక్కడ కంప్లీట్ గుడంతా ఫుల్ రష్ ఉంటుందన్నమాట. ఎవరైతే స్వామివారి యొక్క దర్శనం. అలాగే చిన్న చిన్న దేవాలయాల్లో నవగ్రహాల్లో ఎక్కడ పడితే అక్కడ మనకి సూర్యనారాయణమూర్తి విగ్రహాలు ఉంటాయి.
హ్మ్. ఆ!
అక్కడ కూడా మనం ఈ జిల్లేడు పువ్వులతో మనం ఆరాధన చేసుకోవచ్చు.
హ్మ్.
అలాగే మనము ఆదిత్య హృదయం కనుక మనం చదువుకున్నా మనకి బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట.
హ్మ్.
అలా ఎవరికైతే చర్మ వ్యాధులు ముఖ్యంగా ఎక్కువగా ఉంటుందో అటు అంతే అంతే ఆరోగ్యం భాస్కరాదిత్యేత్, ఐశ్వర్యం ఈశ్వరాదిత్యేత్.
ఇంకా ఆరోగ్యానికి సంబంధించి ఎక్కువగా సూర్యభగవానికి.
ఐశ్వర్యం కావాలంటే ఈశ్వరుని పూజ చేయాలి, ఆరోగ్యం కావాలంటే భాస్కరుణ్ణి పూజ చేయాలి. చాలామంది చర్మ వ్యాధులు, లెప్రసీ ఇలాంటి వ్యాధులతో, బొల్లి ఇలాంటి వ్యాధులతో బాధపడేవాళ్ళు ఇలా పెంకు పెట్టుకొని గీక్కుంటూ ఉంటారు, అంత దురదలతో చాలామంది ఉంటారు అలాగా.
హ్మ్. హ్మ్.
పాపం అది తగ్గ మెడిసిన్స్ లేవు, ఏం చేస్తారు, పెంకు పెట్టుకుని ఇలా గీక్కుంటూ అంటారు, అంత దురద అంత దుర, అవన్నీ మటుమాయమైపోద్ది. ఆ సరస్సులో మనం కూడా వెళ్ళి స్నానం పక్కన చేసినా కూడా మనకేమంటుకోతుంది.
హుహుహు.
కాబట్టి ఆ ఉషాఛాయా సమేత శ్రీ సూర్యనారాయణమూర్తినే నమః అంటూ ఆ రోజున మనం బంతి పువ్వులు, పసుపు పువ్వులు, ఆరెంజ్ పువ్వులు, ఈ పువ్వులు పెట్టి ఆ కలసాన్ని మనం ఆరెంజ్ కలసాన్ని పెట్టి స్వామివారికి మనం 1001 సారి 1008 సార్లు ఆ నామాన్ని మనం జపించవచ్చు. లేకపోతే మామూలుగా ఈ యొక్క ఆదిత్య హృదయము సూర్య సహస్రనామాలు చేసినట్లయితే తగ్గిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.